హాయ్ అండి, ఈరోజు సండే స్పెషల్ అయితే మేమైతే చేపలు తీసుకొచ్చామండి. చాపల పులుసు చేద్దామని. ఈ చేపల పులుసుకి అయితే కావాల్సినవి ఏంటంటే కేజీన్నర చేపలు అయితే తీసుకొచ్చాము. దానికి 100 గ్రాములు చింతపండు అయితే తీసుకున్నాను. తీసుకొని కడిగి నానబెట్టానండి. నానబెట్టుకొని ఒక పెద్ద సైజు టమాటా అయితే కడిగి 4 ముక్కలుగా చేసి చింతపండులో వేసి ఉడికించుకోవాలండి. కొద్దిసేపు ఒక 5 నిమిషాలు. ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే ఒక 2 శుభ్రంగా పొట్టు తీసుకొని కడిగి సన్న ముక్కలుగా తరుక్కోవాలండి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అల్లం, ఫ్రెష్గా నూరుకున్న అల్లం అయితే ఇలా మనం కూర వండుకునే గిన్నెలో అయితే వేసుకోవాలండి. పసుపు, ఫ్రెష్గా నూరుకున్న అల్లం, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఇలా అయితే ముక్కలకి పట్టించాలండి. మొత్తం బాగా కలిసిందాక, మొత్తం కలిసే వరకు బాగా అలా కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. నేనైతే ముందు కొద్దిగా వేసుకున్నాను, తర్వాత సరిపోకపోతే వేసుకోవచ్చు అని. కారం ఉంటే కొద్దిగా తగ్గించి వేసుకుంటే నీసు వాసన వస్తుంది, కానీ మేమైతే బాగానే వేసాము. ఎందుకంటే కేజీన్నర చేప ముక్కలు కదండి, అందుకనే నేనైతే కారం మరింతనే వేసాను. ఇప్పుడైతే కొద్దిగా వేసాను, తర్వాత మళ్ళీ చాలా పోతే వేసుకోవచ్చు అని ఇప్పుడు కొంచెం వేసాను.
అలా బాగా కలుపుకోవాలండి, ముక్కలకి మంచిగా పట్టిందాక. ఉప్పు, కారం, అల్లం పేస్టు అవన్నీ ముక్కలకు పట్టిందాక అలా కలుపుకున్న తర్వాత చింతపండు పులుసు ఉడకపెట్టింది ఉంది కదండి, చింతపండు టమాటా ఉడకబెట్టింది, దాన్ని ఇలా బాగా ఇలా
చేత్తో అలా బాగా కలపాలండి, చిక్కగా రసం వచ్చిందాకా.
ఆ రసాన్ని అయితే చింతపండు రసాన్ని చేపలకైతే
ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్టు అన్నీ కలిపిన చేప ముక్కలకైతే చింతపండు రసం పోయాలండి. మీకు చిన్న టిప్ చెప్తాను, ఇలా ఉడికించుకుంటే.
ఇలా వేస్తే ఏముంటుందంటే గ్రేవీ అయినా దానికి ఉన్న పులుసు అయినా ఉడికిన తర్వాత చిక్కగా ఉంటుందండి. ఉడకబెట్టి ఇలా చేప పులుసు అలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం తీయగా ఉన్న చింతపండు కూడా అలా ఉడికే కల్లా కొంచెం పులుపు వస్తుందండి. కారం ఉప్పు అయితే సరిపోలేదండి, నేను మళ్ళీ కొంచెం వేసాను. ఎందుకంటే చింతపండు పులుసు పోసాం కదండి, మళ్ళీ కొంచెం తీయగా ఉంటుంది కూర, రుచి ఉండదు, నీచు వాసన వస్తుందని మళ్ళీ కొంచెం వేసాను. కొంచెం జీలకర్ర మెంతుల పొడి అయితే వేసానండి పులుసులో పైన. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి, ఇందాక కొద్దిగా వేసాం కదండి, ఇప్పుడు మళ్ళీ కొంచెం సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి చేపల పులుసులో. కొత్తిమీర అయితే పైన చల్లాను, పొయ్యి మీద పెట్టాను. ఇప్పుడైతే అలా ఉందండి, ఒకసారి చూడండి. అప్పుడప్పుడు మధ్యలో అలా మూత తీసి చూసుకుంటూ ఉండాలండి. ఇలా అయితే బాగా ఉడికిపోవాలండి. చాపల పులుసు ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడైతే నేను నూరుకొని పెట్టుకున్న అప్పటికప్పుడు నూరిన జీలకర్ర మెంతుల పొడి అయితే వేస్తున్నానండి. ఒకసారి చూడండి. ఎక్కడ నేను మధ్యలో గరిటె పెట్టి అయితే కలపలేదు, అలా క్లాత్తో పట్టుకొని గిన్నెనైతే అటు ఇటు ఇలా కదపాలండి. ఎందుకంటే గంటె పెట్టి కలిపితే అవి ముక్కలన్నీ పాడైపోతాయి. కొత్తిమీర అయితే ఇప్పుడు పైన పులుసులో పైన అయితే చల్లుకుంటున్నాను. కొత్తిమీర పుదీనా రెండు కలిపాను. కలిపి స్టవ్ పై అయితే గ్యాస్ చేపల పులుసులో చల్లుతున్నానండి.
అప్పటికప్పుడు నూరిన మసాలా కూడా వేస్తున్నానండి. ఇలా అయితే ఒక 2 నిమిషాలు గ్యాస్ పై అయితే ఉడికించుకోవాలండి. కొత్తిమీర చల్లుకున్న తర్వాత చూడండి ఎలా అయితే దగ్గరికి గ్రేవీ ఉందో. చాపల పులుసు ఏంటంటే బాగా ఉడికిన తర్వాత చేప ముక్కలు అనేది సపరేట్గా అవపడాలి. అందులో దానికి ఉప్పు కారం పట్టి నూనె అనేది పైకి వస్తే కానీ బాగుంటుందండి. మాకు ఏంటంటే ఇలా దగ్గరికి అయ్యి చిక్కగా ఉంటేనే నచ్చుతుందండి. అందుకని ఇంకొద్దిసేపు అయితే ఉడకనిద్దామని పెట్టాను పొయ్యి మీద. చూడండి ఉడికే వరకు ఎలా వచ్చేసిందో ఒకసారి చూడండి. మనం పులుసు ఎప్పుడైనా ఉడికిన తర్వాత ఆ పులుసు అనేది గరిటెకి అంటుకోవాలండి, చిక్కగా అవుపడాలి. అప్పుడే చాపల పులుసు ఉడికింది అని అర్థమైద్దండి. చూడండి ఇప్పుడైతే పెట్టాను నేను గరిట, అంటే అది కలపట్లేదు, పులుసు ఇలా ఉడకాలి అని అయితే చూపిస్తున్నాను నేను. ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయితే దగ్గరకు ఉడికిందో, దగ్గరకు ఉడికి ముక్కలు సపరేట్గా అవుపడాలి.
నేను చేసిన ఈ చాపల పులుసు ఎలా ఉందో చూడండి.